మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో ఈ జూలై నెల రెండవ తేదీ ప్రభు యొక్క పరిశుద్ధ సన్నిధిలో చేరి వచ్చుటకు ప్రభు మనకిచ్చినటువంటి ఆయన కృపా కనికరములను బట్టి ప్రభునామానికే మహిమ కలుగునుగాక. దేవుని పిల్లలైనటువంటి మీ అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాలములో దైవవాక్య ధ్యానము నిమిత్తము ఎఫెసీయులకు రాసిన పత్రిక దయచేసి ఐదవ అధ్యాయము ఆరు ఏడు వాక్యాలు రెండు కలిసే ఉంటాయి. ఆ సంగతులను మనం ధ్యానం చేద్దామండి. The book of Ephesians fifth chapter and sixth seventh words. వ్యర్థమైన మాటల వలన ఎవడునూ మిమ్మల్ని మోసపరచనీయకుడి, ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును గనుక మీరు అటివారితో పాలివారై ఉండకుడి. దైవజనుడైనటువంటి పౌలు గారు దేవుని సంఘాన్ని ఉద్దేశి ఉద్దేశించి చాలా విశేషమైన మాటలు చెబుతూ ఉన్నాడు. నిజంగా అపోస్తులుడైనటువంటి పౌలు సంఘం యొక్క దిశ నిర్దేశం, విశ్వాసి ఏ విధముగా జీవించాలి, సంఘంలో లోకంలో ఎట్లాగుండాలి, దేవుని రాజ్యానికి వెళ్ళాలంటే ఏ విధముగా జీవించాలి అనేటటువంటి సంగతులను మహిమ కలిగిన దేవుడు అపోస్తులుడైనటువంటి పౌలు గారిని రేపి బహుబలమైనటువంటి పాత్రగా కృప కలిగిన దేవుడు వాడుకున్నాడు. నిజమే, దేవుని పిల్లలమైనటువంటి మన జీవితాలలో మనం ఏ విధముగా జీవించాలి, మనం మనం ఏ విధముగా నిలవబడాలి, మనం ఏ విధముగా నడవాలి, ఏ విధముగా మాట్లాడాలి, ఏ విధముగా చూడాలి, ఏ విధముగా ప్రవర్తించాలి అనే ప్రతి సంగతిని అపోస్తులుడైనటువంటి పౌలు గారు దేవుని బిడల్ని హెచ్చరించుతూనే ఉన్నాడు. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరువచ్చినటువంటి మనము గమనిస్తూ ఉంటే ఈ మాటలు మరలా మరలా ఒకసారి నేను చదువుతా. వ్యర్థమైన మాటల వలన ఎవడును మిమ్మల్ని మోసపరచనీయకుడి, అట్టి క్రియలు వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును గనుక అట్టి వారితో పాలివారయ్యుండకుడి అంటున్నాడు. ఇక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, వ్యర్థమైన మాటలు పలికేటటువంటి వారితో మనము పాలివారై ఉండొద్దు అంటున్నాడు. మన మాటలు ఎట్లా ఉండాలి అంటే యోగ్యమైనవిగా ఉండాలి. మన మాటలు ప్రేమైనటువంటి వారులారా, దైవజనుడైనటువంటి పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రికలో ఇంకొక మాటని చెబుతూ ఉన్నాడు. ఆ మాటను కూడా ఒకసారి ధ్యానం చేద్దామండి. కొలస్సీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము, దయచేసి ఆరవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ ఇంకొక మంచి మాట రాస్తున్నాడు. ప్రతి మనుష్యునికి ఎలాగ ఉత్తరమియ్యవలెనో అని, ప్రతి మనుషునికి ఎలాగ ఉత్తరమియ్యవలెనో అది మీరు తెలుసుకున్నట్టుకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి. మన మాటలు, మన సంభాషణ ప్రియులారా, వ్యర్థమైన మాటలు మనం పలక పలకకూడదు. వ్యర్థమైన మాటలు పలకకూడదు. మన మాటలు ఎట్లా ఉండాలంటే ఉప్పు వేసినట్లుగా ఉండాలా, కృపాసహితమైనవిగా ఉండాలా. మనం మాట్లాడితే ఎదుటి వాళ్ళు ఇంకా కొంచెం సేపు మాట్లాడాలి అన్న రీతిలో మన పలుకు ఉండాలి. మన మాటలు కృపాసహితముగా ఉండాలి. యేసుక్రీస్తు వారు మరి సిలువ వేయబడటానికి ముందు రాత్రి ఆయనను పట్టుకొని వెళ్ళి విచారణ జరుగుతుంది, ఎట్లాగ జరుగుతుంది, ఏమి జరుగుతుంది అని పౌ పేతురు గారు ఆ ప్రాంతానికి వెళ్ళి చూస్తూ ఉండగా చూస్తూ ఉండగా ఏ నువ్వెవరు, నువ్వు ఆయనతో పాటు ఉన్నావు కదంటే, లేదు లేదు నేను ఆయనతో పాటు లేను అని మూడు సార్లు అంటాడు. లేదు లేదు నేను ఆయనతో పాటు లేను అని మూడు సార్లు అంటారు. ఆ సంభాషణలో ఒకసారి ప్రజలు చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, ఇదిగో నీవు ఆయనతో ఉన్నావు. ఎట్లా చెప్పగలిగారంటే వాళ్ళు అంటున్నారు, వాళ్ళు అంటున్న మాట ఏమిటంటే, నీ పలుకు నీ మాట నిన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నది. అబ్బా, నిజంగానే మనం మాట్లాడే దేవుని బిడ్డలు మాట్లాడుతుంటే ఆ మాటలే వేరుగా ఉండాల, సపరేట్గా ఉండాల. మన మాటలో ఉప్పు ఉప్పు వేసినట్లుగా ఉండాలా, మన మాటలు కృపాసహితముగా ఉండాలా. పేతురు గారి మాటల్లో అన్యజనులైన వారు ప్రేమైనటువంటి వారు ఏమి చూచారంటే ఆ మాటలలో ఉన్నటువంటి రుచిని, ఆ మాటలలో ఉన్నటువంటి కృప కృపను వాళ్ళు చూచారు. చూచి అంటున్నారు, నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యం చెబుతుంది. నిజమే, మన పలుకు మనల్ని గూర్చి సాక్ష్యం చెప్పాల.
వ్యర్థమైన మాటల్లో సామెతల గ్రంథంలో రాస్తున్నాడు కదా, వ్యర్థమైన మాటలు విస్తారముగా మాట్లాడటం వలన ఆ మాటలలో ఏముంటుందంట? దోషముంటుంది. విస్తారమైన మాటలు చాలామంది ఊరికే మాట్లాడుతూనే ఉంటారు. నేనంటాను, ఆ మాట్లాడేటటువంటి స్వభావం తగ్గించుకోవాలి మనం. వ్యర్థముగా మాట్లాడకూడదు, విస్తారమైనటువంటి మాటలు మాట్లాడకూడదు, లోకస్తులు మాట్లాడినట్లుగా మాట్లాడకూడదు, లోకస్తులతో మనం పాలివారై ఉండకూడదు. ఎందుకంటే మనము కలువారి రక్తముతో కడగబడిన వారిమి, మనం మారు మనసు పొందిన వారిమి, బాప్తిస్మం పొందిన వారిమి, దేవుని అభిషేకముతో నింపబడిన వారిమి. అదే భక్తుడైనటువంటి పౌలు గారు ఇంకొక మంచి మాట అంటున్నాడు. ఏమని అంటే ఏమని అంటే ప్రేమైనటువంటి వారలారా, ఏమని చెబుతున్నాడు తెలుసా? ఆశ్చర్యకరమైన మాట. ఆ ఒకే ఊటలో నుంచి చేదు నీళ్ళు మంచినీళ్ళు రావు కదా, కానీ ఈ నాలుక నుండి మనము దేవుని స్తుతిస్తున్నాము. దేవుని పోలికగా పుట్టినటువంటి దేవుని పిల్లలైనటువంటి వారిని శపించుచూ ఉన్నాము. కనుక మన మాటలు ఎట్లా ఉండాలంటే ఉప్పు వేసినట్లుగా ఉండాలా, కృపాసహితముగా ఉండాలా. ఒక ఊట, ఒక దార, ఒక ఊట, దాని స్వభావం ఏమిటంటే దాని స్వభావం ఏంటంటే ఆ వస్తే ఉప్పు నీళ్ళన్నా వస్తాయి, లేకపోతే మంచి నీళ్ళన్నా వస్తాయి. రెండు అది ఇది కలగలిపి వస్తాయా? నెవర్. ఇదిగో సృష్టికే ఇంత ధర్మము కలిగి ఉంటే దేవుని పిల్లలమైనటువంటి మన జీవితాలలో, దేవుని పోలికగా పుట్టినటువంటి మన జీవితాలలో, దేవుని స్వరూపంతో ప్రేమైనటువంటి వారు నిర్మించబడిన మన జీవితాలలో మారు మనసు పొంది బాప్తిస్మం పొంది ఆరాధించుచు అభిషేకముతో నింపబడినటువంటి మన జీవితాలలో ఈ నోటిలో నుండి వ్యర్థమైన మాటలు, దైవ సంబంధమైన మాటలు రావటం ఎంత అసంబద్ధత. కనుక ప్రియులారా, మన ఆత్మీయ జీవితాలు క్రమపరుచుకోవాలని అందుకే దైవజనుడు ఆ భారభరితమైన హృదయము కలిగినటువంటి వాడై దేవుని సంఘానికి ప్రియులారా ఉపదేశించుచున్నాడు. మన జీవితంలో వ్యర్థమైన మాటలు పలకూడదు. మన మాటలు ఉప్పు వేసినట్లుగా ఉండాలా, ఆ కృపాసహితమైనదిగా ఉండాలి. అందుకోసం మనం ఏం చేయాలంటే లోక సంబంధమైనటువంటి వ్యక్తులతో మనము పాలివారివి కాకూడదు. వ్యర్థమైన మాటల వలన ఎవడును మిమ్మల్ని మోసపరచనీయకుడి. అట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును. కనుక మీరు మీరు అట్టి వారితో, అంటే అవిధేయులైన వారితో పాలివారై ఉండకుడి. ఎవరితో మనం పాలివారమై ఉండకూడదు? అవిధేయులైన వారిని వారితో కూడా వారికి విధేయత ఉండదు. వారి ఇష్టానుసారంగా మాట్లాడతారు. దేవునికి భయపడరు, దైవ సన్నిధికి భయపడరు, దైవ చిత్తానికి లోబడినటువంటి వారు కాదు. అందుకే వారి ఇష్టానుసారంగా మాట్లాడతారు. కానీ ప్రభు అంటున్నాడు, దైవ వాక్యం సెలవిస్తుంది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏమని అంటే అట్టి వారితో మనము, అన్యజనులతో మనం పాలివారిమై ఉండకూడదు. కారణం ఏమిటంటే మనము పరలోక రాజ్యానికి వెళ్ళవలసినటువంటి వారిమి. మనము దేవుని రాకడలో ఆయన ఎదుట ప్రేమైనటువంటి వారిలో నిలవవలసినటువంటి వారిమి కనుక మన ఆత్మీయ జీవితాలు ఇంకను కట్టుకోవాలి. అందుకే యేసు ప్రభు వారు ఒక మంచి మాట చెబుతున్నాడు. ఆ మాటను కూడా ఒకసారి మనం ధ్యానం చేద్దామా? మత్తయి సువార్త దయచేసి ఆరవ అధ్యాయము, మత్తయి సువార్త దయచేసి ఆరవ అధ్యాయము సారీ ఏడవ అధ్యాయము ఆరవ వాక్యాన్ని చదువుదాం. అందుకు ఆయన వారితో ఇలాగు చెప్పెను, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయం నాకు దూరముగా ఉన్నది. వారు మనవు మానవులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత చేరినటువంటి మనము ఆ వ్యర్థముగా మనము ఎక్కడ మన నోటితో వ్యర్థముగా మాట్లాడకూడదు. మన పెదవులను మనం కాచుకోవాలంట. అందుకే దైవజనుడు సామెతల గ్రంథములో రాసింది, తన పెదవులను కాచుకొనివాడు ధన్యుడు. మనం ధన్యులంగా మార్చబడాలి అంటే ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత చేరినటువంటి మన జీవితాలలో మనము మన పెదవులను కాచుకొని దైవ చిత్తానికి పరిపూర్ణముగా అప్పగించుకొందుము గాక. దేవునికి స్తోత్ర. ప్రియులారా గమనిద్దాం, అక్కడ ఇంకొక మాటని మనం ధ్యానం చేస్తుంటే పన్నెండవ అధ్యాయం మత్తయి సువార్త, సారీ మత్తయి సువార్త మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ముప్పై ఆరో వాక్యం, నేను మీతో చెప్పున్నదేమనగా మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గురించి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టి నీతిమంతుడు అని తీర్పు పొందుదువు, నీ మాటను బట్టియే అపరాధివని తీర్పు నొందుదువు. మనుష్య కుమారుని దినమున అనగా ప్రభు యొక్క మహిమ కలిగిన రాకడలో ప్రేమైనటువంటి వారులరా, మనము తీర్పులోనికి రావాలి. ఎందుకు వస్తాము? మన నోటి మాటలను బట్టి. అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే ఒకరోజు మనము దేవుని తీర్పులో ఉండాలి. అందుకే మన మాటలు ఎట్లా ఉండాలంటే దైవ చిత్తానుసారమైనటువంటి మాటలుగా మన మాటలు మార్చబడును గాక. పిల్లరా, విమర్శ దినమున చెప్పవలసి ముప్పై ఏడవ వాక్యం, నీ మాటను బట్టి నీతిమంతుడు అని తీర్పు నందుదువు, నీ మాటను బట్టి అపరాధివని తీర్పు నందుదువు. నీవు నీతిమంతుడువా? నీ నోటిలో నుంచి వచ్చే మాటలు కూడా ఎట్లా ఉంటాయి అంటే శ్రేష్టమైనటువంటి మాటలు ఉంటాయి. నీవు అపరాధివా అయితే నీ మాటలు కూడా ఎట్లా ఉంటాయి అంటే వ్యర్థముగానే ఉంటాయి. మన జీవితంలో మన నోటి మాటలే ప్రేమైనటువంటి వారులారా, మనం వ్యర్థమా, వ్యర్థులమా, అపరాధులమా, లేకుంటే నీతిమంతులమా అని చాలా చక్కటి మాటలు యేసు ప్రభు వారు చెబుతున్నాడు. కనుకే మన పెదవులను కాపాడుకుందాం, మన నాలుకను కాపాడుకుందాం. మనము వ్యర్థమైన మాటలు పలకకుండా దైవ చిత్తానికి లోబడి దేవుని రాజ్యము కొరకు సిద్ధపడాలని దైవ వాక్యము చాలా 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 స్పష్టంగా తెలియజేస్తుంది. ప్రేమైనటువంటి వారులారా, ఇంకొక మాటని మనం ధ్యానం చేద్దామండి, మరో మాటని ధ్యానం చేద్దామండి. తిమోతికి రాసిన రెండవ పత్రిక, దయచేసి రెండవ అధ్యాయం, తిమోతికి రాసిన రెండవ పత్రిక దయచేసి రెండవ అధ్యాయం పదహారు పదిహేడు వాక్యాలను చదువుదామా? అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవయుండుము, అట్టి మాట లాడువారు మరి ఎక్కువగా భక్తిహీనులగుదురు. ఆ కొరుకుడు పుండు ప్రాకినట్లు వారి మాటలు ప్రాకును, వారిలో హుమనయును ఫిలేతును ఉన్నారు. కావున వారు పునరుద్ధానము గతించెనని చెప్పుచు సత్యము సత్య విషయము తప్పిపోయి కొందరి విశ్వాసమును చెరుపుచున్నారు. ప్రియులారా, ఎంత శ్రేష్టమైన మాట అంటే, మన మాటలు ఎట్లా ఉండాలి? ఒక ఆత్మను బాగు చేసేటట్లుగా ఉండాలా? ఒట్టి మాటలు, వ్యర్థమైన మాటల వలన విశ్వాసిని పాడు చేయకూడదు. దేవుని బిడలను నీవు నాశనం చేయకూడదు. ఒక ఆత్మ రక్షించబడటానికి ఆ సేవకుడు ఎంత ప్రార్థన చేయాలో తెలుసా? ఒక ఆత్మ ప్రేమైనటువంటి వారి బాప్తిస్మ అనుభవంలోనికి రావటానికి ఎంతగా ప్రయాసపడాలో తెలుసా? ఒక తల్లి ఒక బిడ్డను కంటానికి ఎంత ప్రయాసపడుతుంది? ఒక తల్లి శరీరానుసారముగా ఒక బిడ్డను కనటానికి ఎంత ప్రయాసపడుతుంది? అంతకంటే ఎక్కువ ప్రయాస ఒక ఆత్మని ప్రభువులోనికి నడిపించటానికి దైవజనులు పడరాని పాట్లు పడి ఆ దేవుని బిడ్డలను రక్షణలోనికి నడిపిస్తే, పనికి మాలిన వాళ్ళు, ఇదిగో హుమనయును ఫిలేతును అనే అనేటటువంటి వారు ఈనాడు సంఘాలలో చేరి ఒట్టి మాటలు పలికి, వ్యర్థమైన మాటలు పలికి ఆత్మలను నాశనం చేస్తున్నారు. ఇదిగో నీ మాటను బట్టే నీవు నీతిమంతుడు, ఇదిగో నీ మాటను బట్టే నీవు అపరాధివని తీర్పు తీర్చబడుతుంది. నోరుందని ఇష్టానుసారంగా మాట్లాడొద్దు. నీ నోటిని నీవు కాచుకో, నీ నోటిని నీవు కాచుకో. నీ నోటిలో నుండి ప్రేమినటువంటి వారిలో కృతజ్ఞతావచనమే రావాలి కానీ వ్యర్థమైన మాటలు రాకూడదు. వాక్యం సెలవిస్తుంది. నీ నోటిలో నుండి వచ్చుచున్న ప్రతి మాట ఉప్పు వేసినట్లుగా ఉండాలా, కృపాసహితంగా ఉండాలా. అంతేగాని వ్యర్థులు మాట్లాడుతున్నటువంటి రీతిలో, అవిధేయులైన వారు మాట్లాడుతున్నటువంటి రీతిలో, భక్తిహీనులు మాట్లాడుతున్నటువంటి రీతిలో, ప్రేమైనటువంటి వారు అవిశ్వాసి మాట్లాడుతున్నటువంటి రీతిలో, అన్యుడు మాట్లాడుతున్నటువంటి రీతిలో నీ మాటలుంటే, ఒకరోజు బైబిల్ చెబుతుంది, నాలుక నిన్ను తంగేడు నిప్పులతో కాల్చబడునని వాక్యం సెలవిస్తుంది. ఈ నాలుకనంట తంగేడు నిప్పులతో కాల్చబడుతుందంట. ఆ స్థితి రాకమునిపే. ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, ఒక ఆత్మని కట్టు, ఒక ఆత్మను స్థిరపరచు, ఒక ఆత్మను పురికొల్పు, ఒక ఆత్మని దేవుని రాజ్యము కొరకు సిద్ధపరచు. కానీ నీ మాటల వలన విశ్వాసములో నుండి జారిపోయేటటువంటి అనుభవాలు కలిగిన మాటలు దయచేసి మాట్లాడకు.
నీ మాటలు కృపాసహితంగా ఉండాలా, నీ మాటలు కృపాసహితంగా ఉప్పు వేసినట్లుగా ఉండాలా. అందుకే ప్రియులారా, ఎవడు మిమ్మల్ని మోసపరచకుండా ఉండాలి అంటే వ్యర్థముగా మాట్లాడేటటువంటి అవిధేయులతో మనం పాలివారిమై ఉండకుండా దైవ చిత్తమును చేయునట్లుగా మన జీవితాలను కట్టుకుందాం, వ్యర్థతను విడిచిపెడదాం, ప్రభు రాజ్యం కొరకు సిద్ధపడదాం, దేవుని సన్నిధిలో దీవించబడదాం. దేవుని కృప మెండుగా మనందరికీ ప్రభు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, ఈ జూలై నెలలో రెండవ దినము కూడా మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారయ్యా. మీ కృపతో నాయన మీరు మమ్మల్ని నింపి సజీవుల జాబితాలు నిలవబెట్టినందుకు కృతజ్ఞతలు, స్తోత్రాలయ్యా. ఎంతైనా నమ్మదగిన దేవుడు అయ్యా, కృప దయచేయండి. మీ మాటలు ప్రభువా మేము ధ్యానించాం అయ్యా. వ్యర్థమైన మాటలు పలకకుండా మా నాలుకను కాచుకున్నట్లుగా, మా పెదవులను కాచుకున్నట్లుగా ప్రభువా కృప దయచేయండి. ఓ అవిధేయుల వలె మేము మాట్లాడక, అవిధేయులతో మేము పాలివారిమై ఉండక ప్రభువా, ఓ ప్రత్యేకించబడినటువంటి వారిమై లోకానికి వేరే జీవించున్నట్లుగా కృప దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ మీ మాటల వలన మేము హెచ్చరించబడిన వారిమై మీ రాజ్యం కొరకు సిద్ధపరచబట్టుకు ఒట్టి మాటలను విడిచిపెట్టి ప్రభువా మీ పరిపూర్ణమైనటువంటి చిత్తమును చేయుచు ఎల్లవేళలా మా నోటిలో మిమ్మల్ని గూర్చిన స్తుతి గానము చేయునట్లుగా కృప దయచేయండి అయ్యా. ఈ దినమంతయు మా బిడ్డలను మీరు కాపాడండి, మీ సన్నిధిని తోడుగా ఉంచండి, బలపరచండి, రాకపోకట్లు మీరు తోడై నడిపించండి. విశేషమైన మీ కృప బిడ్డలకి సమృద్ధిగా కలుగునుగాక. వ్యర్థమైనటువంటి మాటలు ఎక్కడ బిడ్డల నోటికి రాకుండా కాచుకున్నట్లుగా దైవిక జ్ఞానమును, కృపను, దైవ భయమును బిడ్డలకి నాని మీరు అనుగ్రహించండి. ఈ దినము కూడా మా బిడ్డల చుట్టూ మీ అగ్ని ప్రాకారము నుంచి వారికిని వారి ఇంటి ఇంటి వారికిని కలిగినంతటికి చుట్టూ మీరే కంచె వేసి కాపాడి కృపను సమృద్ధిగా కలగజేసి దీవించమని మీ సన్నిధిలో వేడుకొనుచున్నా. సహాయం చేయండి అయ్యా. ఓ బిడ్డల యొక్క చేస్తూ ఈ దినమందు కూడా చేస్తున్నటువంటి చేతి పనులను, వ్యాపారాలను, ఉద్యోగాలన్నిటినీ మీరు దీవించి నానాటికి మీరు ఫలప్రదంగా మార్చి కృపగలిగిన దేవులతో బలపరచమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మల యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి ఆయన చిత్తానుసారముగా ప్రవర్తించుటకు, మాట్లాడుటకు, నడుచుటకు ప్రభువే కృప చూపించి ఆయన రాజ్యము కొరకు ప్రభువే మనల్ని సిద్ధపరచునుగాక. Amen. Praise the Lord.